Hello everyone, welcome back to our channel. నేను ఈరోజు చూడండి ఇక్కడ free skill development training and 100% placement support అని ఇచ్చారు కదా. అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఇంటర్మీడియట్ లేదంటే డిగ్రీ అయిపోయి ఉంటున్నారో, ఎవరైతే మనం హాస్పిటాలిటీ రంగంలో, ఆతిథ్య రంగంలో, హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించి ఈ F&B services, food and beverages, తర్వాత ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో మనం చూసుకుంటే ఫ్రంట్ ఆఫీస్ అనేసి, తర్వాత బార్ టెండర్ అనేసి, ఇక ఇలా చాలా రకాలుగా సర్వీసెస్ ఉంటాయి. హౌస్ కీపింగ్ అనేసి, ఓకే, నెక్స్ట్ చెఫ్ అనేసి ఇలా చాలా రకాలు ఉంటాయి. మనకు హైదరాబాద్లో ఇది ఉందండి. హైదరాబాద్లో KC Pullaiah foundation near NIMS hospital, Panjagutta, హైదరాబాద్లో ట్రైనింగ్ వెన్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ చూసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ యూత్ 18 to 30 years ఉండాలని చెప్తున్నారు. మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. 10th pass and above చేయొచ్చు. ఈ కోర్సు వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే ఫ్రీ 45 డేస్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకు కంప్లీషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే 100% ప్లేస్మెంట్ సపోర్ట్ ఏదైతే ఇస్తున్నారో అది ఉంటుంది. తర్వాత ఈ కోర్సులో మనకు 45 డేస్ ట్రైనింగ్లో ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫ్రీ ఉంటుందని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. చూడండి, during 45 days skill development program learn hospitality training. ఏమేమి నేర్పిస్తారంటే ఇక్కడ చెప్తున్నారు వాళ్ళు: customer service, basic computer skills, spoken English, life skills and interview skills. మనం బ్యాచ్ అనేది 27 January 2025 Monday అనేది స్టార్ట్ అవుతుంది. అడ్మిషన్ కొరకు హరిప్రసాద్ 9000487423కి మీరు సంప్రదించండి. ఓకేనా? ఎవరు ఇటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మనం వివరాలకు వెళ్ళిపోతాం. Government of Andhra Pradesh health and medical welfare department Krishna district నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం 142 పోస్టులు ఉండడం జరిగింది. చూడండి, applications are invited from eligible candidates in various post of Krishna district. ఓకేనా? ఈ పోస్టులు మాత్రం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద భర్తీ చేయడం జరుగుతుంది. కొన్ని కాంట్రాక్ట్ ఉన్నాయి, కొన్ని మాత్రం అవుట్సోర్సింగ్ ఉన్నాయి. ఏమేమి పోస్టులు అని చూసుకుంటే మెడికల్ ఫిజిస్ట్, తర్వాత రేడియాలజిస్ట్ ఫిజిస్ట్, రేడియోథెరపీ టెక్నీషియన్, అలాగే mould room technician, cardiology, CT scan, తర్వాత clinical pharmacist, computer program, clinical psychologist, social worker, తర్వాత OT scan, physiotherapist, speech therapist, EEG technician, dialysis, anaesthesia, audiometry, junior assistant. చూడండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా డిగ్రీ ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అప్లై చేయండి. ఓకేనా? నెక్స్ట్ హౌస్ కీపింగ్ సంబంధించి office subordinate, library attendant, store attendant, తర్వాత మార్చురీ అటెండెంట్ మెయిల్కి సంబంధించి ఇలా చాలా రకాలుగా మొత్తం 142 ఉద్యోగాలు ఉన్నాయి. కింది స్థాయి పోస్టులకు మాత్రం 15,000 ఉన్నాయి. తర్వాత టెక్నీషియన్ పోస్టులకు 32,000, తర్వాత థెరపిస్ట్కి సంబంధించి ఫిజియోథెరపిస్ట్కి అటువంటి పోస్టులకి 35,000 నుండి 40,000 ఉన్నాయి. తర్వాత psychology, social work, pharmacist, clinical pharmacist మాత్రం 54,000 వరకు ఉన్నది. ఈ పోస్టులకు మాత్రం హైయెస్ట్ మెడికల్ ఫిజిస్ట్కి మాత్రం 61,960 రూపీస్ అనేది ఉన్నది. చూసుకుందాం మనము మోడ్ ఆఫ్ రిక్వైర్మెంట్ చూసుకుంటే మనకు 66 అనేది కాంట్రాక్ట్లో ఫిల్ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ కింద 76 ఫిల్ చేస్తున్నారు. టోటల్ 142 పోస్ట్ ఉన్నాయి. ఈ పోస్టులకు మనం పోస్ట్ ద్వారా సెండ్ చేయొచ్చు, లేదంటే మనం 23 5 PM లోపు మనం మన అప్లికేషన్ని బై హ్యాండ్ ద్వారా అన్న ఇవ్వచ్చు. లాస్ట్ డేట్ ఉంటుంది కాబట్టి దాన్ని సబ్మిషన్ లాస్ట్ డేట్ రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఒకరోజు ముందుగానే సబ్మిషన్ చేయొచ్చు. చూడండి, మనకి ఇక్కడ provisional list and call for objections 15th release అవుతాయని చెప్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి ఆబ్జెక్షన్స్కి లాస్ట్ డేట్ వచ్చేసి 17/2 వరకు చూడండి, డేట్స్ సహా ఇక్కడ మెన్షన్ చేశారు. తర్వాత మెరిట్ లిస్ట్ అనేది 24/2/2025 వస్తుంది. మనకి display of final merit list వచ్చేసి నెక్స్ట్ మంత్ లాస్ట్కి అంతా వచ్చేస్తుంది. ఓకేనా? మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ కనుక చూసుకుంటే post graduation degree from physics, medical ఫిజిక్స్కి post graduation degree in physics ఉండాలి. రేడియాలజీ ఫిజిక్స్ వచ్చేసి మెడికల్ రేడియాలజీ ఉండాలి. తర్వాత రేడియోథెరపీ టెక్నీషియన్కి బీఎస్సీ రేడియాలజీ ఉండాలి. మౌల్డ్ రూమ్కి మాత్రం degree in clinical technology or radiotherapy థెరపీకి సంబంధించి రేడియోగ్రఫీకి సంబంధించి ఉండాలి. తర్వాత కార్డియాలజీ బీఎస్సీతో పాటు 2 years diploma cardiology. CT టెక్నీషియన్కి మనకు బీఎస్సీ ఇమేజింగ్ టెక్నీషియన్ సంబంధించిన కోర్సు. అలాగే మనకు ఏ దాంట్లో మనం పర్టికులర్ టెక్నికల్ దాంట్లో ఫార్మసిస్ట్ అయితే ఫార్మసీ, అలా కంప్యూటర్ ప్రోగ్రామ్ అయితే ఎంసీఏ కానీ బీఈ కానీ బీటెక్ కానీ అలా చేసి ఉండాలి. సోషల్ వర్కర్కి సంబంధించి చాలామంది ఇటువంటి కోర్సులు చేసి ఉంటారు కాబట్టి ఎంఏ లేదంటే MSW, MPhil in psychiatric sociology or PhD. OT టెక్నీషియన్కి intermediate ఎవరైతే క్యాండిడేట్స్ చేసి ఉంటారో వాళ్ళు కంపల్సరీ అప్లై చేయండి. వాళ్ళు మాత్రం ఏపీ పిఎంబి బోర్డుకి రిజిస్టర్ అయి ఉండాలని చెప్తున్నారు. అలాగే ఫిజియోథెరపీకి bachelor degree in physiotherapy, speech therapy bachelor degree in Diploma and speech therapy or certificate థెరపీకి సంబంధించి రికగ్నైజేషన్ యూనివర్సిటీ చేసి ఉండాలి. అనస్థీషియాకి సంబంధించి అనస్థీషియా డిప్లొమా లేదంటే బీఎస్సీ చేసి ఉండాలని చెప్తున్నారు. ఆడియోమెట్రీకి బీఎస్సీ ఆడియాలజీ ఇంటర్మీడియట్తో పాటు బీఎస్సీకి సంబంధించిన ఆడియాలజీ చేయాలని చెప్తున్నారు. అలాగే మనం bachelor degree in under bachelor degree of యూనివర్సిటీకి సంబంధించి ఈ జూనియర్ అసిస్టెంట్ ఏవైతే ఉన్నాయో డిగ్రీకి సంబంధించిన క్వాలిఫికేషన్ ఇచ్చారు. హౌస్ కీపింగ్ మాత్రం must have passed 4 years integrated regional education of ఎన్సీఈఆర్టీకి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ రికగ్నైజేషన్ ఉండాలి. నెక్స్ట్ ఆఫీసర్స్ సబార్డినేట్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి 10th class అర్హత ఉంటే సరిపోతుందని చెప్తున్నారు. ఈ దాంట్లో మనకు ఓసీ క్యాండిడేట్స్కి 250 రూపీస్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, బీసీ క్యాండిడేట్స్, ఈడబ్ల్యూ ఫిజికల్ క్యాండిడేట్స్కి మాత్రం ఎగ్జామ్టెడ్ అండి. ఫీజు ఎటువంటి ఫీజు లేదు. ఏజ్ రిలాక్సేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? 100 మార్క్స్ చూసుకుంటే 75% మ్యాక్సిమం అగ్రిగేట్ మార్క్స్ రావాలి. మనకి ఏదైతే రూరల్ డెవలప్మెంట్ ఇంతకుముందు ఎవరైనా ఆల్రెడీ మేము పని చేసి ఎక్స్పీరియన్స్ ఉంది అని వదిలేసిన వాళ్ళు కంపల్సరీ ఇటువంటి పోస్టులకు అప్లై చేయండి. బై ఛాన్స్ మనకి ఎటువంటి పోస్టులు తగిలితే రావచ్చు, అవకాశం ఉంటుంది. ఓకేనా? మీ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకొని మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి కంపల్సరీ 23 5 PMకి లాస్ట్ డేట్ అండి. ఓకేనా? కంపల్సరీ ఇటువంటి పోస్టులకు అప్లై చేయండి. అలాగే నేను పైన మెన్షన్ చేసిన ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో కంపల్సరీ అప్లై చేయండి. Okay, do follow for more videos. Thank you.